ఏమండోయ్ స్వాతి గారు, మా గోదావరి రొయ్యలండి. ఈరోజు గోంగూర ఎండు రొయ్యలు కలిపి వండుకుని తింటే ఆ రుచే వేరండోయ్. పదండి ఆ రుచిని ఆస్వాదిద్దాం.
పదండి, ఇంకెందుకు ఆలస్యం.
గోంగూర అసలు అంత ఉప్పు కారాలు అసలు లేదండి.
ఉండదు, అదే చెప్తున్నానా.
నిజంగానే
ఒకటి రెండు వచ్చాయని చెప్తున్నాను.
అంటే అందులో ఏమైనా కారం ఉందా మీకు? ట్రై ఒకసారి కలుపుకోండి.
కారం ఏం లేదు. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది శైలజ గారు.
చాలు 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 చాలు.
నిజంగా చాలా చాలా బాగుంది.
హాయ్ అండి, మంచి గోదావరి ఎండ్రొయ్యలు గోంగూర, ఈ కాంబినేషన్ సూపర్ కదా. ఈ రెండిట్లతో మంచి కర్రీ చేసుకుందాం రండి. గోంగూర పచ్చిమిరపకాయలు కలిపి ఇలా ఉడకపెడతాం. చూసారా స్వాతి గారు, ఆకు లేతగా ఉండడం వల్ల ఎంత మెత్తగా అయిపోయిందో.
ఉమ్.
దీనివల్ల మనం ఇలాగే ఉంచేసుకోవచ్చు ఈ ముద్దని. లేదు అనుకుంటే ఆకు ఆకులా ఉంటే ఒక్కసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది.
ఉహు.
ఇవి ఎండబెట్టినవి కదండి, ఎండ్రాయిలు, ఎండు చేపలు ఇలాంటివి ఎప్పుడైనా సరే ఫస్ట్ టైం కొంచెం గోరువెచ్చని నీళ్ళు కడుక్కుంటే మనకి గొంతులో కొంతమందికి ఇవి పడవన్నమాట, ఇచ్చింగ్ వస్తుంది. అందువల్ల ఇది మనం కొంచెం గోరువెచ్చని వాటర్లో వీటిని ఒక్కసారి కడుక్కుంటాం. కడుక్కుంటే దీనికి ఉన్న ఏదైనా బయట పైన ఉన్న డస్ట్ లాంటిది కానీ
ఆ డస్ట్ పార్టికల్స్ అన్నీ వచ్చేస్తాయి అంటారు.
అన్నీ వచ్చేస్తాయి. ఇలా చూసారా, చాలా బ్లాక్ వాటర్ ఎలా వచ్చిందో ఇలా వచ్చేస్తాయి. ఈ వాటర్ని మనం క్లీన్ చేసుకుంటాం. చూసారా స్వాతి గారు, ఇలా రెండు మూడు సార్లు కడుక్కుంటే ఈ రొయ్యలు ఇలా తెల్లగా శుభ్రంగా ఉంటాయి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇప్పుడు కొంచెం నూనె పోసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే అన్ని ఐటమ్స్కి కొంచెం నూనె ఎక్కువ ఉంటే రుచిగా ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఎండు రొయ్యలు వేసుకుని వేపుకుందాం.
రొయ్యలు చాలా పెద్దవి ఉన్నాయండి.
గోదావరి రొయ్యలు కదండి, పెద్ద ఉంటాయి. అవి నవ్వులుతున్న కొద్దీ చాలా టేస్ట్ వస్తుంటుందండి. లోపల గుజ్జు లాంటిది చాలా ఉంటుంది. స్వాతి గారు చూసారా, ఇలా వేగే కొద్దీ మంచి వాసన వస్తూ ఉంటుంది. మీకు తెలుస్తుంది కదా వాసన. ఇలా వేగడం వల్ల మంచి రుచి కూడా పెరుగుతుంది. ఈ రొయ్యలు వేగినవి ఇలా తీసుకుని ఇందులో ఉప్పు కారం కలుపుకుంటే ఉంటుందండి. పప్పుచారు పెట్టుకుని ఈ రొయ్యలు ఇలా ఉప్పు కారం కలుపుకుని తింటే ఒకటికి రెండు కంచాలు లాగించవలసిందే. ఇందులో కొంచెం ఎల్లుల్లిపాయలు, పచ్చ పచ్చ కొట్టిన ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు.
కచ్చా పచ్చా.
కరివేపాకు బాగా వేస్తే బాగుంటుంది గోంగూరలో.
ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని కొంచెం వేగనివ్వాలి. గోంగూర కూరలో ఎక్కువగా ఉల్లిపాయలు వేగవసరం లేదండి, ఎందుకంటే కొంచెం పంటికి ఆ ఉల్లిపాయ ముక్కలు తగు తగులుతుంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. వేసుకుంటే కొంచెం మెత్తబడతాయి ఉల్లిపాయలు. ఇందులో ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకుందాం. కొంచెం టమాటా ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే గోంగూరలో చిన్న ఒగరు ఉంటుంది. ఆ ఒగరు పోవాలంటే ఈ టమాటా కలిపితే మంచి పులుపు వస్తుందండి. రెండు కలిపి మంచి టేస్ట్ వస్తుంది. అందుకని టమాటా ఎక్కువ వేసుకుంటాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసి మూత పెట్టేయాలి, మగ్గనివ్వాలి కాసేపు.
హుహు.
ఇలా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు కారం వేసుకుందాం. కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, మాకు కొంచెం కారాలు ఎక్కువ తింటారు.
గట్టిగానే తింటారు.
చూసారా స్వాతి గారు, ఇందులో ఆకులు అసలు ఏం లేవు, మెత్తగా ఉడికిపోయింది కదండి.
లేత కూర కదండి.
లే అవునండి, లేత కూర వల్ల బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకుని కలుపుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసుకుందాం. ఈ గిన్నెలోని ఉడికి ఉంది కదా, ఇది కూడా మంచి టేస్ట్ వస్తుంది కదా, అందుకే ఈ వాటర్ని కూడా నేను కలుపుతున్నాను. ఇలా నీళ్ళు పోసాం కదండి. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందా లేదో చూసుకుందాం. ఎందుకంటే ముందు ఉల్లిపాయల దగ్గర మగ్గడానికే కదా మనం వేసాం. ఇప్పుడు కూరకు సరిపడా మనం ఉప్పు వేసుకుంటాం ఇందులో.
హ్మ్.
ఇందులో ఇప్పుడు వేయించుకున్న ఎండ్రాయిలు వేసుకుని కొంచెం కూరకు సరిపడా ఇంకా కొంచెం నీరు పోసుకోవాలండి. ఇలా పోసుకోవడం వల్ల ఇవన్నీ ఉడుకుతాయి, రొయ్యలు కూడా ఉడకాలి కదా. ఇప్పుడు మూత పెట్టుకుని నూనె తేలే వరకు కూరని మనం ఉంచాలి. చూసారు కదా ఎలాగా ఉడికిందో. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలండి, ఎందుకంటే గోంగూరకు రుచి పెరిగేది కరివేపాకు వల్లే. చూసారండి ఎలా నూనె ఎలా పైకి తేలుతుందో. ఇలా వస్తే కూర మంచి టేస్ట్ వస్తుంది.
నూనె తేలిన తర్వాత కలర్ బాగా వచ్చింది కదండి.
అవునండి, మంచి కలర్ వచ్చింది. పదండి, వేడి వేడి అన్నంలో గోంగూర ఎండ్రీలు వేసుకుని రుచి చూద్దాం. శైలజ గారు మీరు రండి.
పదండి.
రండి శైలజ గారు.
గోంగూర అసలు అంత ఉప్పు కారాలు అసలు లేదండి.
ఉండదు, అదే చెప్తున్నానా.
నిజంగానే.
ఒకటి రెండు వచ్చాయని చెప్తున్నాను.
అసలు అందులో ఏమైనా కారం ఉందా? మీరు ట్రై చేసారా?
కారం ఏం లేదు.
ఒకసారి కలుపుకోండి.
చాలు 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 చాలు.
నిజంగా చాలా చాలా బాగుంది.
చాలు.
నిజంగానే గ్రేవీ బాగుంది. మీకు నచ్చలేదా?
చాలా బాగుంది.
ఇంకా కారం లేదు నాకు. కారం
ఏ కారం ఉన్నది, అంత కారమేం కాదు.
అంత కారం వేస్తే భయపడిపోయినా అసలు కారమే లేదు.
కారం ఇంకా ఉప్పు పడుతుంది, ఇంకా ఉప్పు పడాలి.
అన్నీ సరిపోయి చాలా బాగుంది.
ఇంకెంతకంటే అవసరం లేదు కానీ మీరు వేసిన కారం ఎక్కువైపోద్ది అనుకున్నాను. బాగుంది.
మామూలుగా ఏంటో ఒక విషయం చెప్పిన, వీడియో కోసం చెప్పొద్దు, ఏమన్నా అందులో వేయాలంటే చెప్పండి.
చాలా బాగుంది. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది.
రొయ్యలలోనే
మీరు భయపడిన కారం ఉంది అసలు.
అసలు లేదు అంటే గోంగూర
ఉండదే నాకు తెలుసు, ఎందుకంటే ఎక్కువ చేసుకునేది నేను.
శైలజ గారు ఇటు వచ్చేసరికి, ఈ శైలజ గారు కాదు ఇటు వచ్చేసరికి ఇంకెలాగా లేరు కదా, ఆ గిన్నెతో కారం కూడా వేసేసారు కాబట్టి.
ఆవిడ అలా వస్తే నేను భయపడిపోయాను, ఈ బాబా ఏంటి ఎక్కువ
బాగుంది. కారం అన్నీ సరిపోయి నాకు సరిపోయి, మీకు తక్కువ ఉంటుంది.
అంటే గోంగూర కదా, కొంచెం
ఆ పులుపుకి కారం నొక్కేస్తుంది, ఉండదు.
కమ్మగా ఉంది.
కమ్మగా ఉంది,
సముద్ర రొయ్యి ఈ టేస్ట్ ఉండదండి, చప్పదనం ఉండదు.
ఉమ్.
ఈ రొయ్యి ఉంది కదా, ఇది మీరు నములుతున్న కొద్దీ తీపిగా ఉంటుంది, మీరు నవలండి టేస్ట్ వస్తుంది.
టేస్ట్ బాగుంది, చాలా బాగుంది.
అయినా అంటారు కదా రాజమండ్రి రొయ్యలు చేపలు అవి బాగుంటాయి అంటారు.
చేపలు బాగుంటాయి.
అంటే ఆ నీరు వల్ల కూడా అయ్యి ఉండొచ్చు.
అదే నీటి వల్లే, మంచి నీటి కదా, తీపి రొయ్య, తీపి వాటర్ అక్కడ.
ఉమ్.
గోంగూర రొయ్య, గోంగూర రొయ్య నాకు ఇష్టం చాలా, ఎంజాయ్ చేస్తానండి బాగా ఇది దీన్ని మాత్రం నేను.
మా అత్తయ్య చేస్తారు, ఎంత ఇష్టం చుక్కకూర నెత్తలు చేస్తారు, అసలు వేరే లెవెల్ ఇంకంతే.
పెద్దోళ్ళు ఎలాగైనా అటు ఇటు కత్తి చేసినా చాలా బాగుంటుంది.
పులుపు ఓవర్ అవ్వలేదు.
అలాగే గోంగూర చికెన్ చేస్తారు, అది చాలా బాగా చేస్తారు.
నేను చేస్తాను. ఒకరోజు గోంగూర చికెన్ పెట్టుకుందాం.
మీరు ఏదో మటను మామిడికాయ ఏదో అన్నారు.
మామిడికాయ మామిడికాయ కనపడలేదు, మార్కెట్ వెళ్ళాను.
ఉహుం, అక్కడ వాటర్ అయిపోయింది.
ఎలా ఉంది శైలజ గారు రొయ్యల కూర?
చాలా బాగుంది. రొయ్యలు ఇంకా బాగుంది. మీ డైలాగ్ చెప్తున్నాను.
కొత్తిమీర పచ్చడి కూడా చాలా చాలా బాగుంది. చాలా అంటే నాకైతే ఆ ఫ్లేవరు, మెంతుపిండి ఫ్లేవరు, ఆవపిండి ఫ్లేవరు కలుపుకున్నప్పుడు ఆ నీరుతోని అసలు మంచి అరోమా, స్మెల్ చాలా బాగుంది,
అవును, ఆ ఫ్రెష్ నెయ్యి స్మెల్ బాగా పట్టిందండి, చాలా బాగుంది రైస్తో, నిజంగా చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది.
రొయ్యలు కూడా చాలా బాగుంది. మీరు తిన్నారు కదా రొయ్యలు,
మనం కొత్త ఆవకాయ కలుపుతున్నప్పుడు
నేను రొయ్యలు తిన్నా కదా, గోంగూర అది ఆ కాంబినేషన్ బాగుంది.
కొత్త ఆవకాయ కలుపుతున్నప్పుడు ఒక స్మెల్ వస్తుంది చూసారా, ఆ ఘాటు ఆ ఆ జాడీలోని కొత్త ఆవకాయ కలుపుతున్నప్పుడు మనకి చాలా మంచి స్మెల్ వస్తుంది.
ఆ ఘాటు
నాకు ఈరోజు కొత్తిమీర పచ్చడి చేస్తున్నప్పుడు కూడా మంచి స్మెల్, అంటే చాలా మంచి స్మెల్ వచ్చింది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
బాగుంది.
మీరు చేసిన గోంగూర ఎండ్రాయిలు కూడా చాలా బాగుందండి.
అది మామూలుగా మనకి బయట దొరికే రొయ్యల కంటే కూడా ఇవి ఆ రొయ్యలు కాబట్టి ఆ స్వీట్నెస్ కానీ అది స్పెషల్ టేస్ట్ అనేది ఉంది.
గోదావరి రొయ్యలు కాబట్టి చాలా టేస్ట్ బాగుంది.
గో గోంగూరకు మాత్రం కారం అది బాగా పట్టినాయి.
అన్నీ కరెక్ట్గా సరిపోయి చాలా బాగున్నాయి.
చాలా బాగుంది అది కూడా. చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చి.
సబ్స్క్రైబ్ చేయండి.
మర్చిపోకండి.